జూన్లో ఇంకా స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాలాంటి ఇన్స్టిట్యూషన్లో second week, third week of June నుంచి సీరియస్ క్లాసెస్ మొదలవుతాయి. సో ఇప్పటి నుంచి JEE అడ్వాన్స్ ఎప్పుడు ఉంటుంది? మే, నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉంటుంది. అంటే దాదాపుగా ఒక 11 నెలలు సీరియస్ ప్రిపరేషన్ ఉంటుంది. దాన్ని స్టూడెంట్ ఒక మూడు ఫేజెస్గా డివైడ్ చేసుకోవాలి. ఒక ఫేజు జనవరి వరకు, అంటే డిసెంబర్ వరకు, ఈ ఎండ్ ఆఫ్ డిసెంబర్ ఈ ఏడాది. ఎందుకంటే జనవరిలో JEE మెయిన్ ఫస్ట్ సెషన్ ఉంటుంది. సో డిసెంబర్ వరకు ఒక ఫేజ్, అంటే ఇప్పటి నుంచి డిసెంబర్ వరకు. సెకండ్ ఫేజ్ జనవరి నుంచి మార్చ్ ఎండ్ వరకు, ఎందుకంటే ఏప్రిల్లో సెకండ్ అటెంప్ట్ JEE ఉంటుంది. So that is the second phase. The third phase ఏంటంటే ఏప్రిల్ నుంచి JEE అడ్వాన్స్డ్ వరకు, అదొక 45 రోజులు ఉంటుంది. సో ఈ మూడు ఫేజెస్లో స్టూడెంట్ మూడింటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఫస్ట్ ఫేజ్లో స్టూడెంట్ తను కాన్సెప్ట్స్ స్ట్రెంగ్తన్ చేసుకోవడంలో Focus చేయాలి. ఈ ఇప్పటి నుంచి డిసెంబర్ 2 వరకు కాన్సెప్ట్స్ మీద Focus చేయాలి. ప్రాక్టీస్ JEE అడ్వాన్స్ ప్రాక్టీస్ చేయాలి, కానీ ఎక్కువ Focus JEE మెయిన్ మీద. స్పెషలీ స్టూడెంట్ JEE మెయిన్లో ప్రవేశం లేదు, JEE మెయిన్లో ఫస్ట్ ఇయర్ ఫస్ట్ అటెంప్ట్లో JEE మెయిన్లో కూడా ఎక్కువ మార్క్స్ రాలేదు అంటే practice must be up to JEE Main, తరోగా practice చేయాలి. సెకండ్ ఫేజ్ అంటే జనవరి నుంచి ఏప్రిల్ వరకు, ఇక్కడ అంటే మార్చ్ ఎండ్ వరకు, ఇక్కడ student JEE advance level practice చాలా గట్టిగా చేయాలి. అంటే టాపిక్స్ అన్నీ అయిపోయి సిలబస్ అంతా కవర్ అయిపోయింది. ఇప్పుడు ఈ 2.5-3 మంత్స్ సీరియస్గా అడ్వాన్స్ లెవెల్ ప్రాక్టీస్, ఆ డీప్ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఆ తర్వాత final phase, JEE Main second attempt అయిపోతుంది. ఫైనల్ ఫేజ్ ఒక 45 రోజులు దొరుకుతుంది. ఈ 45 రోజుల్లో స్టూడెంట్ JEE అడ్వాన్స్డ్ ఒక క్రాష్ రూపంగా, అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, తర్వాత ప్రతి వారము 2-3 గ్రాండ్ టెస్ట్లు, ఇవి తీసుకొని ఎగ్జామ్కి సన్నద్ధం కావాలి. ఈ మూడు ఫేజెస్లో స్టూడెంట్ ప్లాన్ చేసుకోవాలి.